Hi all, good morning. Present నేను ఒక కాఫీ ఎస్టేట్లో ఉన్నానండి. నా చుట్టూ కనిపిస్తుంది ఇదంతా ఒక కాఫీ ఎస్టేట్. ఇది ఎక్కడుంది అంటే కర్ణాటక రాష్ట్రంలో హాసన్ జిల్లా సకలేశపుర అనే ఒక కొండ ప్రాంతంలో ఉందండి. ఈ సకలేశపుర ప్రాంతం అనేది పశ్చిమ కనుమల్లో ఛాయా అడవులు అనే లో భాగం అండి ఇది ఈ సకలేశపుర. ఈ సకలేశపురంలో ముఖ్యంగా ఈ కొండ ప్రాంతం అవ్వడం వల్ల ఇక్కడ పండించే పంటలు ఏమిటంటే, ఒకటి కాఫీ గింజలు బాగా పండిస్తున్నారండి. కాఫీ ప్లాంటేషన్ అనేది చాలా బాగా పండిస్తున్నారు ఇక్కడ. కాఫీ ప్లాంటేషన్తో పాటు మిరియాలు మరియు యాలకులు కూడా ఇక్కడ బాగా పండుతున్నాయండి. ఇక్కడ ముఖ్యంగా బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కాఫీ ప్లాంటేషన్లో కిందనంతా కాఫీ పంటలు వేస్తున్నారు, పైనంతా పెద్ద పెద్ద చెట్లు వేస్తున్నారు. ఈ పెద్ద పెద్ద చెట్లు ఏమిస్తున్నాయంటే ఈ కాఫీ ప్లాంటేషన్కి, ఈ కాఫీ మొక్కలకి నీడనిస్తున్నాయండి. ఎక్కువ సన్లైట్ కాఫీ మొక్కలకి చేరకుండా కొంచెం దాన్ని షేడ్ చేస్తూ, అంటే కొంచెం కమ్ముకునేలా చేస్తూ ఇవి బాగా గ్రో అవ్వడానికి, బాగా ఉత్పత్తి అవ్వడానికి కారణమవుతున్నాయండి. ఇది మొక్క గింజ, కాఫీ గింజ ముందు పచ్చగా ఉంటుంది, తర్వాత అది ఎర్రగా మారినప్పుడు మాత్రమే వాళ్ళు కోస్తామని చెప్పారండి ఇక్కడ లోకల్ వాళ్ళు. ఈ కాఫీ ప్లాంటేషన్ వల్ల వాళ్ళకి మంచి ఉపాయం ఉపాధి ఇక్కడ బాగా ఉంది అని వాళ్ళు పేర్కొనడం జరిగింది. ఇంకా బాగా ఇక్కడ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, ఎన్నో రకాల కింద కాఫీ తోటలతో పాటు పైన వేస్తున్న మిరియాలు ఏంటంటే డబల్ ప్లాంటేషన్, కొన్ని ఏరియాలో డబల్ ప్లాంటేషన్ జరుగుతుంది. కిందంతా కాఫీ మొక్కలు వేసేస్తారు, పైనంతా మిరియాల మొక్కలు వేస్తారు. ఆర్ఎల్స్ యాలకుల మొక్కలు కానీ, లేదా అంటే కోరల్ లీవ్స్ కానీ రకరకాల మొక్కలు వేయడం వల్ల డబుల్ ప్లాంటేషన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఉన్న వాటర్ ఫెసిలిటీస్ ఇవన్నీ అడవుల కారణంగా న్యాచురల్ వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ అంతా బాగా ఉంది అని చెప్తున్నారు. అండ్ ఈ ప్రాంతం కూడా చాలా చల్లగా, మంచి హైట్లో, సీ లెవెల్ నుంచి మంచి హైట్లో ఉండడం వల్ల ఎక్కువ పర్యాటకంగా అభివృద్ధి చెందింది. చాలామంది ఇక్కడికి ప్రతి ఏటా వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు, ఇక్కడ ఉన్న అందాలని ఆస్వాదిస్తూనే ఉంటారు. ఈ షార్ట్ బైట్ మీ అందరికీ ఇక్కడ ఉన్న కాఫీ ప్లాంటేషన్ గురించి చెప్పాలనే ఉద్దేశంతో తీసానండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.